అంకుల్ జై శ్రీరామ్. జీవన్ రెడ్డి అంకుల్, మీరు పదే పదే పసుపు బోర్డు గురించి మాట్లాడుతున్నారు. మీకు సమాధానం నేను చెప్తా. ఆల్రెడీ మోదీ గారు వచ్చి నిజామాబాద్లో పసుపు బోర్డు అనౌన్స్ చేసిపోయినరు. ఈ సంగతి నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరికీ, మీకు, మీ కాంగ్రెస్ నాయకులందరికీ తెలుసు. గెజెట్ నోటిఫికేషన్ వచ్చింది, రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఓకే, ఈ విషయం మీ అందరికీ తెలుసు. ఈ బోర్డుల commerce, agriculture, farmers welfare, AYUSH and ఫార్మాస్యూటికల్స్కి సంబంధించిన సెక్రటరీలు, ఐఏఎస్ అధికారులు ఉంటారు. మోరోవర్ ఇద్దరు ఫార్మర్స్కి అంటే ఇద్దరు రైతులకి ప్రాతినిధ్యం కల్పిస్తామని కూడా ఉంది. అంటే ఆల్రెడీ బోర్డ్ క్రియేట్ అయిపోయింది. ఇక్కడ అంకుల్, ఇక్కడ మేము అబద్ధం చెప్పనీకి ఏమీ చేయడం లేదు. మీ లెక్క, మీరు ఇచ్చే 6 గ్యారెంటీల లెక్క కూడా కాదు. మేము ఎన్నికల కోసం మేము అబద్ధం చెప్పడం లేదు. ఆల్రెడీ బోర్డు వచ్చింది. తర్వాత సైంటిఫిక్ అనాలిసిస్ చేసి ఈ బోర్డు ఎక్కడ పెట్టాలా, ఏ డిపార్ట్మెంట్ నుండి ఎవరిని తీసుకోవాలి అని విశ్లేషించిన తర్వాత దీన్ని ముందుకు తీసుకుపోతారు. బరాబర్ నిజామాబాద్లో కార్యాలయం వస్తుంది. మీరు వెయిట్ చేసి చూడండి. దేశంలో ఎక్కడెక్కడ అవసరమో అక్కడ కూడా వస్తాయి. 70 సంవత్సరాల నుండి మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు ఎలాంటి మోసం చేయడం ఉండదు.
ఇది జాతీయ పసుపు బోర్డు, మీ జగిత్యాల పసుపు బోర్డు కాదు. మాట్లాడితే పసుపు బోర్డు గురించి మాట్లాడుతున్నారు. అంకుల్, నేను పుట్టినప్పటి నుండి మీరు రాజకీయం చేస్తుండ్రు, మీకు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, మీరు ఒక మంత్రిగా కూడా చేసిండ్రు. మీకు గెజెట్ నోటిఫికేషన్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. మీరు అనవసరంగా పసుపు బోర్డు పైన రాజకీయం చేస్తుండ్రు, పసుపు రైతులని తప్పుద్రోవ పట్టించనీకి ప్రయత్నం చేస్తుండ్రు. కానీ పసుపు రైతులకి అన్నీ తెలుసు. ఒక ముఖ్యమంత్రి బిడ్డ చేయని పనిని అరవింద్ ధర్మపురి గారు చేసి చూపించిండ్రు. ఇచ్చిన కమిట్మెంట్ పసుపు బోర్డు తీసుకొచ్చిండ్రు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పసుపుకి మార్కెటింగ్ క్రియేట్ చేయించి ఆల్ టైమ్ రికార్డ్ స్థాయికి ఇవాళ పసుపు తీసుకురావడం జరిగింది. ఈ ఘనత అరవింద్ ధర్మపురి గారిది. అంకుల్, నేను ఒక క్వశ్చన్ చేస్తున్నా. మీరు గ్రాడ్యుయేట్ MLC 4 సంవత్సరాలు అయింది. మీరు ఉమ్మడి కరీంనగర్కి, ఆదిలాబాద్కి, నిజామాబాద్కి ఏం చేసిండ్రు? నిజామాబాద్కి ఎంత ఫండ్ తీసుకొచ్చిండ్రు? ఎక్కడెక్కడ పెట్టిండ్రు? కోరుట్లాల ఏం చేసిండ్రో చెప్పుర్రు. పోనీ మీరు చాలా పెద్ద మాటలు మాట్లాడుతుండ్రు. నేను ఇలా కాన్ఫిడెంట్గా చెప్తా అరవింద్ ధర్మపురి గారు ఏం చేసిండ్రు. తన 5 సంవత్సరాల టెన్యూర్లో 2 సంవత్సరాలు కోవిడ్లో పోయింది. 3 సంవత్సరాలలో 2 కేంద్రీయ విద్యాలయాలు తెచ్చిండ్రు. ఒకటి నిజామాబాద్, ఒకటి బోధన్. నిజామాబాద్ పూర్తయింది, బోధన్ది నెక్స్ట్ ఇయర్ పూర్తి కావస్తుంది. పసుపు బోర్డు తీసుకొచ్చిండ్రు, పసుపుకి రేట్ పెరిగింది, ఆల్ టైమ్ రికార్డ్ స్థాయికి చేరింది. పసుపు ఇవాళ 20,000 వలుకుతుంది. అంటే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు, మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. రానున్న రోజుల్లో పసుపుకి ఇంకా రేట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక 6 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, ఒకటి రైల్వే అండర్ బ్రిడ్జ్ గోవిందపేటది ఆల్రెడీ ఫినిష్ అయింది, పూర్తి అయిపోయింది. ఈ నెక్స్ట్ మంత్ ఆర్మూర్ మామిడిపల్లిది పూర్తవుతుంది. నెక్స్ట్ ఈ ఇయర్ ఎండింగ్కి మాధవ నగర్ది, అడవి మామిడిపల్లిది పూర్తవుతుంది. బోధన్ అర్సపల్లిది నెక్స్ట్ ఇయర్ పూర్తవుతాయి. ఇక రైల్వే అండర్ బ్రిడ్జ్ అయితే ఎడపల్లిలో అది స్టార్ట్ అయింది. జగిత్యాల నవోదయ త్వరలోనే రాబోతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ముఖ్యమైనది, అరవింద్ గారు ఎలాంటి అవినీతి లేకుండా ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. అంకుల్, ఇవాళ నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా, మీరు ఏం చేసిండ్రు? అరవింద్ గారు జాతీయ బోర్డు తీసుకొస్తే మీరు జగిత్యాల పిఎఫ్ఐ బోర్డు తీసుకొచ్చిండ్రు. జగిత్యాలు పిఎఫ్ఐకి అడ్డగా మారింది. మీరు మామిడి రైతులను నాశనం చేసిండ్రు. చెరుకు ఫ్యాక్టరీ విషయానికి వస్తే అది మూతపడిందంటే ఆ ఘనత మీదే.
ఇవాళ మీరు ముస్లింల ఓట్ల కోసం మీరు పిఎఫ్ఐని ఎంకరేజ్ చేస్తుండ్రు. అంకుల్ మీ వయసు ఏంది, మీరు ఏం మాట్లాడుతుండ్రు? మోదీ గారి మీద మీరు కమెంట్ చేసిండ్రు, మోదీ గారిని మీరు విమర్శించిండ్రు, సిఏ గురించి మీరు వ్యతిరేకిస్తుండ్రు. సిఏ ఇస్తే మీదేం పోతుంది? మీరు ఎందుకు రోహింగ్యాలను ఎందుకు ఎంకరేజ్ చేస్తుండ్రు, ఎందుకు పాకులాడుతున్నారు వాళ్ళ కోసం? అంటే మీరు ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తుండ్రు. 70 సంవత్సరాల నుండి మీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో సేమ్ మళ్ళీ మీరు కూడా అదే చేస్తుండ్రు. జర ఆలోచన ఏండ్రి. ఎప్పుడు పసుపు బోర్డు గురించి మాట్లాడతారు, మీరు ఒక్కసారైనా చెరుకు ఫ్యాక్టరీ గురించి మాట్లాడినరా? మీ ముత్యంపేట ఫ్యాక్టరీ గురించి మాట్లాడుండ్రి. మీరు నేను పుట్టి నుంచి రాజకీయాలు చేస్తున్నాను, మీకు అనుభవం బాగా ఉంది, నేను మీకు చెప్పే అంత పెద్దదాన్ని కాదు, బట్ స్టిల్ ఆలోచన చేయండి. మీరు అనవసరంగా పసుపు బోర్డుని తీసుకొచ్చి రాజకీయం చేయకుండ్రి. ఆల్రెడీ పసుపు బోర్డు వచ్చింది, ప్రతి ఒక్కరికి తెలుసు, రైతులకు కూడా తెలుసు, అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఇక పసుపు విస్తీర్ణత తగ్గిందని చెప్తున్నారు మొన్న. ఎక్కడ తగ్గిందండి? దేశమంతటా దేశవ్యాప్తంగా పసుపు విస్తీర్ణత పెరిగింది. అంటే దేశంలో పెరిగితే పెరిగినట్ట తగ్గినట్ట? అంకుల్ ఆలోచన చేయండి మీరు. ఇవాళ నేను చెప్తున్నా, 70 సంవత్సరాలలో మీ కాంగ్రెస్ పార్టీ వేసింది ఏమీ లేదు, మోసం తప్ప. మీకు కాంగ్రెస్ పార్టీకి వయసు అయిపోయింది. You better uncle, మీరు రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది. దయచేసి నా రిక్వెస్ట్, మీరు అనవసరంగా పసుపు బోర్డు మీద మాత్రం రాజకీయం చేయకుండ్రి. పసుపు బోర్డు వచ్చిన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. Thank you. Ramzan అయిపోయేవారికి అంకుల్కి ఓన్లీ ముస్లిం ఓట్సే కావాలి. ఆజాదీ ఆజాదీ అని చెప్పి హిందువులను వ్యతిరేకిస్తున్నారు. This is an important point. ఎందుకంటే వాళ్ళకి ముస్లిం ఓట్లు కావాలి. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని వ్యతిరేకిస్తున్నారు. ఆయనదేం పోతుంది? రోహింగ్యాలను ఎంకరేజ్ చేయడం చాలా తప్పు. దొంగ పాస్పోర్ట్లు, దొంగ ఆధార్ కార్డులు ఇలా జగిత్యాల నుంచి ఆ మూలాలు బయటకు వస్తున్నాయి, అందరికీ తెలుసు. Thank you.